Hello friends, Poonam Pandey చేసిన క్యాన్సర్ స్టంట్ గురించి నేను ఇవాళ మాట్లాడబోవటం లేదు. ఎందుకంటే ఇప్పటికే దాని మీద చాలా చర్చ జరిగింది. ఆ పని చేసినందుకు ఆమెను అభినందించిన వాళ్ళు ఉన్నారు, ఆమెను ట్రోల్ చేసిన వాళ్ళు ఉన్నారు. బట్ ఏదేమైనప్పటికీ ఆమె ఏ ప్రయోజనం కోరి ఈ పని చేసిందో అది ఎంతో కొంత నెరవేరిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు చాలామంది cervical cancer గురించి మాట్లాడుకుంటున్నారు. బట్ ఏదైనా ఒక అంశం చర్చలోకి వచ్చినప్పుడు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎంత బయటకు వస్తుందో దానికి సంబంధించిన మిస్ఇన్ఫర్మేషన్, జడ్జిమెంట్స్ కూడా అంతే ఎక్కువ స్థాయిలో బయటకు వచ్చే అవకాశం ఉంది. నేను ఈ రెండో అంశం గురించి మాట్లాడుతున్నాను. cervical cancer ఎట్లా వస్తుంది, దానికి ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, వీటికి సంబంధించి ఎంత చర్చ జరుగుతుందో, అసలు ఈ cervical cancer ఎట్లా వస్తుంది అన్న దానికి సంబంధించి వస్తున్న మిస్ఇంటర్ప్రిటేషన్స్ గురించి నేను ఇవాళ ఈ వీడియోలో మాట్లాడదలుచుకున్నాను. ఇప్పటికే చాలా మందికి తెలుసు, cervical cancer అనేది లైంగిక కార్యకలాపాల వల్ల ఒకరి నుంచి ఒకరికి సంక్రమిస్తుంది. Human papilloma virus, H P V virus అంటారు. అది ఒకరి నుంచి ఒకరికి సంక్రమించినప్పుడు అది క్యాన్సర్గా పరిణమించే అవకాశం ఉంటుంది. ఇది ఒక సింపుల్ ఎక్స్ప్లెనేషన్. బట్ ఈ సింపుల్ ఎక్స్ప్లెనేషన్ వెనుక చాలా లోతైన సామాజిక, ఆర్థిక కారణాలు కూడా ఉన్నాయి. కానీ చాలా మంది సమస్య ఏంటంటే వీళ్ళు ఈ మొదటి వాక్యం దగ్గరే ఆగిపోతారు. ఎందుకంటే మనం రీల్స్ అండ్ షార్ట్స్ జనరేషన్ కింద మారిపోయాం. మనకు విషయాలు లోతుగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఒక వాక్యం తెలుసుకుంటే దాన్ని పట్టుకుని మనం జడ్జి చేసేద్దామనే ధోరణి చాలా పెరిగిపోయింది. అందువల్ల cervical cancer గురించి ఈ స్టంట్ వల్ల ఎంత ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుందో అంత మిస్ఇన్ఫర్మేషన్ కూడా బయటకు వచ్చింది. చాలా అన్యాయంగా అది చాలా జడ్జిమెంటల్గా కూడా ఉంది. అది cervical cancer బారిన పడిన వాళ్ళని అవమానించే విధంగా కూడా ఉంది. అదేంటో నేను చెప్తాను. బహుశా ఇప్పటికి ఎంతో కొంతమంది చూసే ఉండుంటారు. చాలా సోషల్ మీడియా హ్యాండిల్స్లోనూ, ముఖ్యంగా వాట్సాప్ గ్రూపుల్లోనూ కొన్ని ప్రచారాలు జరుగుతున్నాయి. అదేంటంటే ఎవరికైతే మల్టిపుల్ సెక్షువల్ రిలేషన్షిప్స్ ఉంటాయో వాళ్ళకి cervical cancer వస్తుంది అని. cervical cancer అనేది ప్రధానంగా స్త్రీల్లోనే ఉన్నప్పటికీ కూడా హెచ్పివి వైరస్ వల్ల క్యాన్సర్ రావటం అనేది పురుషుల్లో కూడా ఉంటుంది. కానీ cervical cancer అనగానే సర్విక్స్ స్త్రీలకే ఉంటుంది కాబట్టి ఇది స్త్రీల క్యాన్సర్ అనే ఒక అభిప్రాయం చాలా ఎక్కువగా ఉంది. దానివల్ల స్త్రీల మీద బ్లేమ్ జరుగుతుంది. అంటే ఎక్కువ మందితో సెక్షువల్ రిలేషన్షిప్స్ ఉండటం వల్ల వీళ్ళకి ఇది వస్తుంది అనే ఒక ప్రచారం చాలా దారుణంగా జరుగుతుంది, చాలా అన్యాయంగా కూడా జరుగుతుంది. ఎందుకు ఈ దారుణం, ఎందుకు ఇది అన్యాయం అంటే అసలు ఈ క్యాన్సర్ ఎక్కడొస్తుంది, ఎట్లా వస్తుందనే డీటెయిల్స్ తెలుసుకోవడం కూడా మనకు చాలా అవసరం. WHO లెక్కల ప్రకారం ప్రతి సంవత్సరం దాదాపు ఆరు లక్షలకు పైచీలకు మందికి cervical cancer వస్తే అందులో దగ్గర దగ్గర మూడున్నర లక్షల మంది చనిపోతున్నారు. ఈ చనిపోతున్న వారిలో కూడా తొంభై శాతం మంది low and middle income group కంట్రీస్లో ఉన్నారు. అంటే ప్రధానంగా ఆఫ్రికాలోనూ ఏషియాలోనూ ఉన్నారు. ఒకప్పుడైతే భారతదేశంలో cervical cancer అనేది స్త్రీలకు వచ్చే క్యాన్సర్స్లో టాప్ క్యాన్సర్ ఉండేది. బట్ ఈ మధ్య కాలంలో ఇది రెండో దానికి మారింది. ఎందుకంటే ఇక్కడ కూడా బ్రెస్ట్ క్యాన్సర్ పెరిగింది. ఒకప్పుడు డెవలప్డ్ కంట్రీస్లో అంటే అమెరికా, యూకే లాంటి చోట్ల బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువ ఉంటే ఇండియా లాంటి దేశాల్లో cervical cancer ఎక్కువ ఉండేది.
ఇది మల్టిపుల్ రిలేషన్సే కారణమైనప్పుడు ఇట్లా ఎందుకు జరగాలి, ఇట్లా జరిగే అవకాశం లేదు కదా, ఇది కామన్ సెన్స్. అదే నిజమైతే లైంగిక స్వేచ్ఛ ఎక్కువగా ఉండే దేశాల్లో ఈ క్యాన్సర్ ఎక్కువ ఉండాలి కదా, కానీ లైంగిక స్వేచ్ఛ తక్కువగా ఉండే పేద మధ్యతరగతి దేశాల్లోనే ఇది చాలా ఎక్కువగా ఉంది. అందులో భారతదేశం కూడా ఒకటి. మరి పేద దేశాల్లోనూ మిడిల్ ఇన్కమ్ గ్రూప్ దేశాల్లోనూ ఈ క్యాన్సర్ ఎందుకు ఎక్కువగా ఉంది అంటే చాలామంది చెప్తున్నది ఏంటంటే ఈ దేశాల్లో జరిగే చైల్డ్ మ్యారేజెస్ అంటే చిన్నతనంలోనే వివాహాలు జరగటం వల్ల, అట్లాగే చాలా చిన్నతనంలోనే పిల్లలు పుట్టడం వల్ల వాళ్ళు చాలా వల్నరబుల్గా ఉంటారు. కాబట్టి ఈ వైరస్ వాళ్ళకు వచ్చినప్పుడు అది క్యాన్సర్గా పరిణమించే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి చాలా మెడికల్ రీసెర్చ్ జరిగింది. కావాలంటే ఆ రీసెర్చ్కి సంబంధించిన స్క్రీన్ షాట్స్ ఇస్తాను, అట్లాగే వాటికి సంబంధించిన లింక్స్ కూడా ఇస్తాను, వీలైతే చదువుకోండి. భారతదేశంలో ఈ రోజుకి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నప్పుడు కూడా ప్రతి నలుగురిలో ఒకరికి బాల్య వివాహం జరుగుతుంది. అంటే పద్దెనిమిది ఏళ్ళ కంటే ముందే పెళ్లి జరుగుతుంది. మామూలుగా అందరికీ కూడా ఒక ఎదుగుదల అనేది పద్దెనిమిది నుంచి ఇరవై ఏళ్ళ వరకు జరుగుతుంది. చాలా కొద్ది మందిలో ఇరవై తర్వాత ఇరవై ఐదు దాకా జరిగే అవకాశం ఉంటుంది. కానీ జనరల్గా ఇరవై ఏళ్ళ వరకు కూడా గ్రోత్ అనేది ప్రతి మనిషిలో ఉంటుంది. సో ఈ గ్రోత్ జరుగుతున్నప్పుడే వీళ్లకు పెళ్ళిళ్ళు కావటం, సెక్షువల్ యాక్టివిటీ ప్రారంభం కావటం, దాంతో రప్చర్లు జరగటం, ఆ తర్వాత వెంటనే పిల్లలు పుట్టడం, దాంతో వచ్చే రప్చర్, వీటి వల్ల వాళ్లకు ఇన్ఫెక్షన్లు సోకే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా బాల్య వివాహాల్లో జరిగేది ఏంటంటే ఎప్పుడూ కూడా ఆడపిల్లల యావరేజ్ వయసు పద్నాలుగేళ్ళు అయితే అబ్బాయిల యావరేజ్ వయసు ఇరవై ఆరేళ్ళు ఉంటుంది. అంటే అప్పటికే పెద్దవాళ్ళైన పురుషుల దగ్గర ఆ వైరస్ ఉండే అవకాశం ఉంటుంది. పద్నాలుగేళ్ల పిల్లని పెళ్లి చేసుకున్నప్పుడు ఆ వైరస్ చాలా సునాయాసంగా సంక్రమిస్తుంది. సునాయాసంగా అది సివియర్ ఇన్ఫెక్షన్గా మారే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అది క్యాన్సర్గా కూడా మారే అవకాశం ఉంటుంది. హెచ్పివి వైరస్ అనేది లైంగిక కార్యక్రమాల్లో పాల్గొనే వాళ్ళందరికీ ఎప్పుడు అప్పుడు జీవితంలో ఒక్కసారైనా సోకుతుందట. కానీ ప్రతి వాళ్ళలో అది క్యాన్సర్ కాదు. ఎందుకంటే వాళ్ళలో ఇమ్యూనిటీ సిస్టమ్ బలంగా ఉన్నప్పుడు అది క్యాన్సర్ కింద పరిణమించదు. దాంతోపాటుగా వెంటనే ట్రీట్మెంట్ చేసినప్పుడు, ఒక ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు దానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకున్నప్పుడు అది క్యాన్సర్గా పరిణమించే అవకాశం ఉండదు. కానీ ఎక్కడుంటుంది? చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళకి ఇట్లా వరుసగా ఇటువంటివన్నీ జరుగుతున్నప్పుడు అటువంటిది ఏమైనా సోకితే వాళ్ళు చిన్నపిల్లలు కావటం వల్ల, వాళ్ళకి ఇమ్యూనిటీ సిస్టమ్ సరిగా లేకపోవటం వల్ల, చాలాసార్లు దానికి ట్రీట్మెంట్ జరగకపోవటం వల్ల అది ఆ తర్వాత ఐదేళ్లలోనో పదేళ్లలోనో ఇరవై ఏళ్లలోనో క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుంది. ఇది దాని వెనక ఉన్న కోణం. అయితే ఈ సర్వికల్ క్యాన్సర్ని నివారించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడే చెప్పినట్టుగా అది రాగానే దాని ఇన్ఫెక్షన్ ట్రీట్ చేస్తే అది అంతకంటే పెరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి క్యాన్సర్ స్క్రీనింగ్ చేయాలి, విపరీతంగా క్యాన్సర్ స్క్రీనింగ్ చేయాలి. బట్ భారతదేశంలో అయితే ఇప్పుడు జరగట్లేదు. అటువంటి స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఏది ప్రభుత్వం దగ్గర లేదు. ప్రభుత్వం దగ్గర ఏముంది? వ్యాక్సిన్ ఉంది. మొన్న ఫిబ్రవరి ఒకటో తారీఖున ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా ప్రభుత్వం వ్యాక్సిన్స్ గురించే మాట్లాడింది కానీ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ గురించి మాట్లాడలేదు. Of course prevention is better than cure. కానీ వ్యాక్సిన్స్ దగ్గరకు వచ్చేప్పటికల్లా మనందరికీ తెలుసు వ్యాక్సిన్ మాఫియా గురించి. కరోనా టైంలో అట్లాగే అందరినీ ప్రోత్సహించి ప్రోత్సహించి వ్యాక్సిన్స్ వేయిస్తే హాఫ్ కుక్డ్ వ్యాక్సిన్స్ వేసుకున్న వాళ్ళందరి పరిస్థితి ఏంటో మనం చూస్తున్నాం. వాటి వల్ల ఇవాళ హార్ట్ అటాక్స్ వస్తున్నాయని అంటున్నాం. కాబట్టి ఇవాళ వ్యాక్సిన్ తయారు చేస్తున్న ఫార్మా కంపెనీల్ని అందరూ కూడా నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికీ ప్రపంచంలో ఇంత వ్యాక్సిన్ వచ్చినా కూడా ఇరవై ఐదు శాతం మంది కూడా ఈ వ్యాక్సిన్ వేయించుకోవట్లేదు. కాబట్టి చేయాల్సిన పని ఏంటి? క్యాన్సర్ స్క్రీనింగ్ చేయాలంటే పాప్ స్మియర్ చేయాలి. అంటే ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ కనపడుతుందో వెంటనే దాన్ని ట్రీట్ చేస్తే అది క్యాన్సర్ కాకుండా పోతుంది. క్యాన్సర్ ఒకసారి వచ్చిన తర్వాత దాన్ని ట్రీట్ చేయటం అనేది ఎర్లీ స్టేజ్ అయితే దాన్ని నయం చేయొచ్చు, కానీ ఆ తర్వాత స్టేజెస్లో చాలా కష్టం అవుతుంది. అసలు మనకు అటువంటి మెడికల్ ఫెసిలిటీస్ కూడా లేవు. ఇట్లా క్యాన్సర్ పేషెంట్లు పెరుగుతున్నారని విపరీతంగా క్యాన్సర్ హాస్పిటల్స్ వచ్చాయి, కానీ ప్రభుత్వం తరపు నుంచి ఎన్ని ఉన్నాయి? నాకు తెలిసి తెలంగాణలో అయితే ఒకే ఒక్క హాస్పిటల్ ఉంది, ఎంఎన్జే హాస్పిటల్. నేను ఇంతకుముందు చూస్తే ఆంధ్రాలో అయితే నాకు అటువంటి స్పెషల్ హాస్పిటల్స్ కనపడలేదు. ఉన్న హాస్పిటల్స్లో క్యాన్సర్ వింగ్స్ మాత్రమే కనపడ్డాయి. అంటే ఒకసారి క్యాన్సర్ వస్తే అది పేదవాళ్ళైతే క్యాన్సర్ ట్రీట్మెంట్ కూడా అవకాశం లేదు పేదవాళ్ళు. ఇది కూడా ఒక చాలా కీలకమైన అంశం. ముందే చెప్పాను కదా, low income and middle income groups ఉన్న కంట్రీస్లోనే క్యాన్సర్ ఎక్కువగా ఉందని. అందులోనూ కూడా రూరల్ లో అండ్ మిడిల్ ఇన్కమ్లో చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే రూరల్ ఏరియాస్లో ఇప్పటికీ కూడా మెడికల్ ఫెసిలిటీస్ అందట్లేదు. ప్రైవేట్ పార్ట్స్లో ఏదైనా ఇబ్బంది ఉన్నా, బ్లీడింగ్ ఎక్కువైనా కూడా వెంటనే డాక్టర్ దగ్గరికి పోవటం అనేది మనకు అలవాట్లేదు. అంతేకాదు రకరకాల సిమ్టమ్స్ ఉంటాయి. వెన్ను నొప్పి వస్తుంది ఎప్పటికీ తగ్గకుండా, కాళ్ళు వాచిపోతుంటాయి, ఒక్కొక్కసారి సడన్గా వెయిట్ లాస్ అవుతుంది, అపెటైట్ పోతుంది. ఈ లక్షణాలన్నీ ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా మనం అసలు పెద్దగా ట్రీట్ చేయాల్సిన అంశాల కింద చూడం. ముఖ్యంగా ఆడవాళ్ళు ఈ విషయాలు బయటకు చెప్పరు. వాళ్ళకి ఆకలి లేదనే విషయం వాళ్ళు బయటకు చెప్పరు. బరువు తగ్గిపోతే ఆ ఎందుకో తగ్గిపోతున్నాలే అనుకుంటారు. కాళ్ళు వాస్తూ ఉంటే ఏదో చిట్కా వైద్యం చేసుకుంటారని దీనికి ఇంకేదన్నా పెద్ద కారణం ఉందేమో అనుకోరు. సో ఇలాంటి అనేక కారణాల వల్ల ముందు అసలు ఆడవాళ్ళు ఆ సమస్యను బయటకు చెప్పుకోరు. ఒకవేళ చెప్పుకుంటే కూడా వెంటనే వెళ్ళి అది చూయించుకుని స్క్రీనింగ్ చేయించుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే చాలా రూరల్ ఏరియాస్కి ఆ యాక్సెస్ లేదు. పాప్స్మియర్ లాంటి టెస్టులు కావాలంటే వెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్స్లో చేయించుకోవాలంటే చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది, గవర్నమెంట్లో ప్రోగ్రామ్ లేదు. కాబట్టి దాంతో చాలాసార్లు అది ఏ మూడో స్టేజ్లోనో నాలుగో స్టేజ్లోనో బయటపడి వాళ్ళకు మరణం జరుగుతుంది. భారతదేశంలో cervical cancer వచ్చిన వాళ్ళలో తొంభై శాతం మంది మరణిస్తున్నారంటే అర్థం చేసుకోండి. దాన్ని గుర్తించటంలోనూ ట్రీట్ చేయటంలోనూ ఒక వ్యవస్థగా మనం ఎట్లా వైఫల్యం చెంది ఉన్నాము. సో ఈ సీరియస్నెస్ని గుర్తించి విరివిగా cancer screening centres, cancer hospitals పెట్టాలి. ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉండగా, వీటిని చర్చించాల్సిన అవసరం ఉండగా వీటిని పక్కన పెట్టేసి విక్టిమ్ బ్లేమింగ్ చేయటం అనేది పూర్తిగా అన్యాయం. ఇది సెక్స్ ద్వారా వస్తుంది కాబట్టి ఇది ఒక సుఖవ్యాధి లాంటిది అనే ఒక అభిప్రాయాన్ని కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు. అది చాలా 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 అన్యాయం. ఎందుకంటే మనందరికీ తెలుసు, మన కుటుంబాల్లో చిన్నప్పుడే పెళ్ళైన వాళ్ళు, చాలామంది పిల్లల్ని కన్నవాళ్ళు cervical cancer తోటి వాళ్ళు పోతున్నారు. వాళ్ళు పడుతున్న వేదన కూడా మనం చూస్తున్నాం. వాళ్ళని షేమ్ చేయటం అనేది చాలా అన్యాయం. కాబట్టి మనం ఇటువంటి ప్రచారాలని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. మీకు ఎక్కడైనా కనపడితే అటువంటి ప్రచారం దాన్ని వెంటనే ఖండించండి. ఎందుకంటే ఇప్పటికే క్యాన్సర్తో బాధపడుతున్న వాళ్ళు ఇటువంటి ప్రచారం వల్ల మరింత సోషల్ స్టిగ్మాకి కూడా గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని మనం ఖండించాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అన్నిటికీ మించి ఛానల్ మెంబర్స్గా చేరండి. ఛానల్ ముందు కొనసాగటానికి అది చాలా ముఖ్యం. Thank you.